అది కిషోర్ అన్న పాట.
కిషోర్ అన్న, నేర్నాల కిషోర్ అన్న కదా.
మూల సుక్క ఒడవంగానే బాల సంతుల గంట నిద్ర లేపేది, మస్క చీకటిలోన మా పల్లె లేసేది, పచ్చాని చెట్లల్ల పక్షుల కిలకిల కోళ్ళ గూటిలోన కోడి పుంజుల కూత, అమ్మల కాలం తాలూకు పూతల వెంట.
అమ్మాల కాలంతా అలుగు పూతల వెంట, అమ్మాల కాలంతా అలుగు పూతల వెంట.
ఎట్లున్నవే నా పల్లె నువ్వు ఎట్లున్నవే నా తల్లి,
ఎట్లున్నవే నా పల్లె నువ్వు ఎట్లున్నవే నా తల్లి,
ఎట్లున్నవే నా పల్లె నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
బడికి ఓనాని మారాము చేస్తే బరిగెలిరిగేటట్టు అవ్వ కొట్టేది, ఎంత కొట్టినా ఇనకపోతే దూలానికి కోదండ వేసేది, భూమక్క రాదక్క కట్లు ఇప్పేది, ఆఖరికి బడి తొవ్వ పట్టేది.
ఆఖరికి బడి తొవ్వబట్టేది, ఆఖరికి బడి తొవ్వబట్టేది.
ఎట్లున్నవే నా పల్లె నువ్వు ఎట్లున్నవే నా తల్లి,
ఎట్లున్నవే నా పల్లె నువ్వు ఎట్లున్నవే నా తల్లి,
అయ్యో ఎట్లున్నవే నా పల్లె నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఓ బొంబాయి నుంచి మా నాన్న వస్తే కేలాలు తెచ్చేది, కారీలు తెచ్చేది, కాళ్ళకు లబ్బారి సైండీలు తెచ్చేది, కొత్త కొత్త డిజైను బట్టలు తెచ్చేది, మేరొల్ల కిషనుకు కుట్టుకు ఇచ్చే వేసుకొని చూసి మురిసిపోయేదమ్మా.
ఏసుకోని చూసి మురిసిపోయేదమ్మా, ఏసుకోని చూసి మురిసిపోయేదమ్మా.
ఎట్లున్నవే నా పల్లె నువ్వు ఎట్లున్నవే నా తల్లి,
ఎట్లున్నవే నా పల్లె నువ్వు ఎట్లున్నవే నా తల్లి,
అయ్యో ఎట్లున్నవే నా పల్లె నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఓ సీనుగాడు సామిగాడు సంపతిగాడు అశోకుగాడు అందరం కలిసి సింతల్ల బాయిల ఈత కొట్టబోతే నీళ్ళ మీద నీరు గట్టే తెలితే దడుచుకొని దరికి పోయిన సంగతి ఇప్పటికీ నాకు గుర్తున్నదమ్మా.
ఇప్పటికీ నాకు గుర్తున్నదమ్మా, ఇప్పటికీ నాకు గుర్తున్నదమ్మా.
ఎట్లున్నవే నా పల్లె నువ్వు ఎట్లున్నవే నా తల్లి,
ఎట్లున్నవే నా పల్లె నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఆనాడు ఎట్లుండేనే నా పల్లె ఈనాడు ఎట్లాయనే నా పల్లె.
ఆనాడు ఎట్లున్నవే నా పల్లె ఈనాడు ఎట్లాయనే నా తల్లి.
అట్లా ఈ పాటలు.